Panchami 2025 August 28 గురువారం మధ్యాహ్నం 3 గంటల వరకు కలదు. వినాయక చవితి తర్వాత రోజు ఈ rushipamchami రోజు. ఈ రోజు మనము మన సనాతన ధర్మానికి, భారతదేశానికి ఎంతో కృషి చేసిన ఋషులను మనసారా స్మరిస్తూ ప్రతి ఒక్క ఋషికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ ఋషుల పాదపద్మాలకు పాదాభివందనం చేయాలి. మరియు సప్త ఋషులైనటువంటి కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమి, జమదగ్ని, వశిష్ఠ మొదలైన సప్త ఋషులను ఈ రోజు వీలైనన్ని సార్లు పై విధంగా స్మరించాలి. ఈ రోజు పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి, జ్యూసులైనా తీసుకోవచ్చు. ఈ రోజు ఋతుక్రమ ఇబ్బందులు లేదా ఋతుక్రమ దోషాలు ఉన్నవారికి, గర్భసంచి ఇబ్బందులు, గర్భసంచి దోషాలు ఉన్నవారికి, సంతాన సమస్యలు, సంతాన దోషాలు ఉన్నవారు ఈ సప్త ఋషులను స్మరించినా లేదా పూజించినా లేదా ధ్యానించినా వీటిలో మీకు ఏది కుదిరితే అది చేసి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించమని, పై 3 సమస్యలు ఏమైనా ఉంటే వాటిని నయం చేయమని కోరుకోవాలి. ఈరోజు గణేష మందిరాలకు వెళ్ళి అక్కడ ముసలివారికి, వికలాంగులకు దానాలు చేయండి, లేదా హుండీలో మీరు తోచినంత డబ్బులు మహర్షులను స్మరిస్తూ వేయండి. పై సమస్యలు ఉన్నా లేకున్నా గర్భంతో ఉన్నవారు ఉపవాసం చేయకూడదు. మీకు నచ్చిన ఆహారం తీసుకోండి. ఋషులు అందరినీ మిమ్మల్ని, మీ గర్భంలో ఉన్న బిడ్డని సంపూర్ణంగా ఆశీర్వదించమని సంకల్పించి కోరుకోండి. ఈ రోజు పుట్టిన పసిపిల్లలకు ఆయువు, ఆరోగ్యము, భోగము, భాగ్యము, అష్టైశ్వర్యములు కలిగి ఆ పసిపిల్లలు సంతోషంగా ఉండి తన వారిని, తన తోటి వారందరినీ సంతోషపెట్టి తల్లిదండ్రులకు, దేశానికి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాలని ఈ రోజు పుట్టిన పసిపిల్లలను ఆశీర్వదిస్తూ మీ VSD astrology.